సో ప్రతి ఒక్కళ్ళు బ్యూటిఫుల్ స్మైల్ కోరుకుంటారు. సో ఆ స్మైల్ అనేసరికి ముఖ్యంగా ఇప్పుడు మా ప్రొఫెషన్కే తీసుకుంటే లిప్స్టిక్స్ కంపల్సరీ యూస్ చేయాలి. మేకప్ అంటే లిప్స్టిక్ ఇంపార్టెంట్. ఈ కాస్మెటిక్స్ వాడటం వలన తప్పకుండా లిప్స్ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో పర్మనెంట్ లిప్ కలర్ హ్యాపీగా పింక్ రెడ్ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకుంటారు. బట్ ఈ మధ్య కాలంలో ఈ పర్మనెంట్ లిప్ కలర్స్ అనేవి వచ్చేసాయి. సో ట్రీట్మెంట్ వైజ్గా ఎలా చేస్తారు? లిప్ కలర్ పర్మనెంట్గా ఉంటుందా? మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ లిప్స్టిక్ వేయాలా? దానికి సంబంధించి చెప్పండి.
Like actually permanent like lip colouring is in a trend.
Okay.
కానీ అందరూ అనుకుంటారు అసలు అవి చేసుకున్నాక లిప్స్టిక్ పెట్టాల్సిన అవసరం లేదు అనేసి.
అవును, నేను కూడా అదే అనుకున్నాను.
అలా కాదండి.
ఓకే.
యాక్చువల్లీ ఏదైతే పిగ్మెంటెడ్ లిప్ మీద ఫామ్ అవుతుందో అవిటికి తీసేసి స్లైట్లీ బేబీ లిప్స్లో టర్న్ అవుతుంది.
ఓకే.
ఏదైతే మనం ఇంక్ ఏదైతే పెనట్రేట్ చేస్తామో లిప్లో, it is just like a like microblading, not exactly microblading, it's with the pen will be doing it.
Okay.
So we'll penetrate the ink which has a like mild colors which will be penetrated. Okay, దాంతో ఏదైతే ఉందో స్లైట్గా మీకు లిప్స్ కలర్ చేంజ్ అవుతుంది.
స్లైట్గా చేంజ్ అవుతుంది.
ఏదైతే యా మన యంగ్ ఏజెస్లో చిన్న లైక్ అలా ఎప్పుడు ఉంటుందో అలా చేంజ్ అవుతుంది.
ఓకే. అలా ఎప్పుడు ఉంటుందో. ఓకే.
అంతేగాని డ్రాస్టిక్గా లిప్స్టిక్ పెట్టినట్లు చేంజెస్ అనేసి అయితే రావండి.
Okay.
So apart from that ఇవి కాకుండా పర్మనెంట్లీ ఎవరికైతే పిగ్మెంట్ ఫామ్ అయిపోతుంది లిప్స్ మీద, సో వాళ్ళకి వచ్చేసి లేజర్ షాట్స్ ఇచ్చి ఆ తర్వాత స్లైట్లీ పిఆర్పీస్ ఇస్తే beautiful results permanently it will turn the pigment వెళ్ళిపోయేసి న్యాచురల్గా ఉంటుంది.
వస్తాయి. okay. Okay.
But that will be all just natural colour ఉంటుంది అంతే తప్ప it won't be a like lipstick based colour అన్నట్టుగా.
ఓకే.
అంతే.
సో ఈ బ్యూటిఫుల్ స్మైల్కి సంబంధించి కూడా వీడియోస్ చేద్దాము. అంటే ఎలా ఉంటుంది అనేది ప్రేక్షకులు చూడాలి కాబట్టి. సో ఎంత టైం పడుతుందంటారు ఈ లిప్స్ దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ నడవాలి అంటే ఎంత టైం? ఏమైనా సిట్టింగ్స్ ఉంటాయా?
కంపల్సరీ ట్రీట్మెంట్ వచ్చేసి మనకి లిప్స్ రిలేటెడ్ అంటే మినిమం ఒక 3 to 4 sittings ఉంటాయండి.
ఓ.
ఎందుకంటే ఇన్ కేస్ వాళ్ళది ఆల్రెడీ స్కిన్ అంటే పిగ్మెంట్ ఉంది లిప్స్ మీద అనేసి అనుకుంటే first will give lasers.
Okay.
Lasers ఇచ్చిన రోజు మనం ఇవి ఇవ్వము, కలర్ పెనట్రేట్ చేయము.
Okay.
So even though lasers ఇచ్చాక కూడా కొద్దిగా బ్రేక్అవుట్ అవ్వలేదు అనేసి అనుకుంటే then will give a like కలర్ కరెక్షన్స్ అనేసి ఉంటాయి లిప్స్లోనే పర్మనెంట్ మేకప్ది. సో ఆ కలర్ కరెక్షన్స్ చేశాక నెక్స్ట్ సిట్టింగ్ మళ్ళీ వచ్చేసి ఇంక్ ఏదైతే పింక్ ఇంక్, రెడ్ ఏది మీకు కావాలి అనేసి అనుకుంటారో అలాంటివి కలర్ మనం డిపాజిట్ చేస్తాము.
ఓకే.
సో ఇలా
సో ఎన్ని డేస్ ఉంటుంది ఇది కూడా? ఐబ్రోస్ లాగా మీరు ఇంతకుముందు 2 ఇయర్సే ఉంటుంది.
సేమ్ 2 ఇయర్సే ఉంటుందండి
మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ చేంజ్ అయిపోతుంది.
కంపల్సరీ. యా.
ఓకే. సో అదండి విషయం. అసలు పర్మనెంట్ అనేదానికి ఒక ఎగ్జాక్ట్ డెఫినేషన్ చెప్పేశారు మమతా గారు. చాలా మందికి పర్మనెంట్ అంటే లైఫ్ టైం ఉంటుంది అని ఉంటారు. కాకపోతే లైఫ్ టైం కాదు, ఒక మంచి షేప్ వస్తుంది, మనకున్న దానికన్నా మనకు బెటర్మెంట్ కనిపిస్తుంది. లైక్ మన చిన్నతనంలో ఉన్నట్టు మనం యంగేజ్లో కనపడుతున్నాము అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా పెరుగుతాయి కాబట్టి దానికి యూజ్ అవుతుంది. ఎలా ఉంటుంది అనేది ప్రాక్టికల్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం.